దాంట్లో రైతు ఫోటో.
2026 కల్లా వెలిగొండ ప్రాజెక్టు పూర్తి చేసే ద్యేయంగా కూటమి ప్రభుత్వం చర్యలు తీసుకుంటుంది అని రాష్ట్ర జల వనరుల శాఖ మంత్రి నిమ్మల రామానాయుడు అన్నారు. మార్కాపురం జిల్లా ఎర్రగొండపాలెం నియోజకవర్గం దోర్నాల పూల సుబ్బయ్య వెలుగొండ ప్రాజెక్ట్ ఫీడర్ కెనాల్ పనులను ఆయన పరిశీలించి అనంతరం ప్రాజెక్ట్ అధికారులతో సమావేశంలో పాల్గొని మాట్లాడారు. 2026 కల్లా వెలిగొండ పూర్తి చేసే విధంగా ముఖ్యమంత్రి చంద్రబాబు దృఢ సంకల్పంగా ఉన్నారని, దానిలో భాగంగా జరుగుతున్న పనులపై సమీక్ష నిర్వహిస్తున్నామని, గత ప్రభుత్వం పనులను నత్తనడకన సాగించి పనులు పూర్తవకుండా అవి పూర్తయినట్లు ప్రజల్ని మభ్యపెట్టారు. కానీ కూటమి ప్రభుత్వం వచ్చాక పనుల్లో పురోగతిని ప్రజలే గమనిస్తున్నారు అని తెలిపారు.
చేసుకుంటూ ప్రతి 10 రోజులకి 15 రోజులకి క్షేత్రస్థాయిలో పర్యటన చేస్తూ అటు ఏజెన్సీలకి ఇటు అధికారులకి దశ దిశ నిర్దేశం చేస్తూ లక్ష్యాన్ని అందుకునేటువంటి విధంగా పనులు జరుగుతున్నటువంటి పరిస్థితి. అందులో ముఖ్యంగా ఇప్పుడే మీరందరూ కూడా చూశారు, టన్నెళ్ళకి సంబంధించి లైనింగ్ అనేది, బెంచింగ్ అనేది చాలా చాలా అవసరం. అటువంటి లైనింగ్ పనులు చూస్తే గత ప్రభుత్వంలో పనితీరుకి ఈ ప్రభుత్వంలో పనితీరుకి నక్కకి నాగలోకానికి ఉన్నంత తేడా ఉంది. ఎందుకు ఈ మాట చెప్తూ ఉన్నానంటే గత 5 సంవత్సరాల వైఎస్ఆర్సీపీ పాలనలో ఈ లైనింగ్ చూస్తే 705 మీటర్లు చేశారు. మరి ఈరోజు ఈ 18 నెలల కాలంలోనే చూస్తే 3664 మీటర్లు చేశాం. మళ్ళీ ఒకసారి చెప్తూ ఉన్నా, 5 సంవత్సరాల్లో 705 మీటర్లు, 18 నెలల కాలంలోనే 3664 మీటర్లు. అంటే ఎంత వేగంగా పనులు. అదేవిధంగా బెంచింగ్ ఉంది, 5 సంవత్సరాల్లో 745 మీటర్లు వేశారు బెంచింగ్. మరి మనం 18 నెలల కాలంలోనే 6579 మీటర్లు. అంటే కనీసం వందల్లో కూడా వాళ్ళు పనులు చేయాల, కానీ ఈరోజు వేలల్లో మనం పనులు చేస్తున్నాం మీటర్లు. అంటే వాళ్ళు 5 సంవత్సరాల్లో చేసినటువంటి పని మేము 50 రోజుల్లో చేసాం కూటమి ప్రభుత్వం. అంటే ఏ రకంగా లక్ష్యాన్ని అందుకునే విధంగా ఈ పనులు జరుగుతున్నాయో ఈ బెంచింగ్ లైనింగ్ పనులే దీనికి ఉదాహరణ అని చెప్పి మీ ద్వారా తెలియజేసుకుంటూ ఉన్నాం. అదేవిధంగా ఇంకా లైనింగ్ పనులు దగ్గర దగ్గర 3200 మీటర్లు చేయవలసి ఉంది. ఇప్పుడే రివ్యూలో కూడా మాకు జూన్ వరకు టార్గెట్ పెట్టాం. ప్రతి నెల 600 మీటర్లు అరౌండ్ చేసుకుని వెళ్ళాలని చెప్పాం. రేపు శ్రీశైలం పాండ్ వాటర్ కూడా మార్చి నుంచి తగ్గుతుంది కాబట్టి వేగవంతం చేసి జూన్ కల్లా ఆ మిగిలిన బ్యాలెన్స్ 3300 మీటర్ల లైనింగ్ కూడా పూర్తి చేసేటువంటి విధంగా లక్ష్యంగా ముందుకెళ్తూ ఉన్నాం. పునాదుల నుంచి పనులు జరుగుతూ ఉన్నాయి ఈరోజు. మరి ఆనాడు ఏం చెప్పారు? వెలుగొండ పూర్తయిపోయిందని చెప్పి జాతికి అంకితం అని చెప్పారు. ఇక్కడే ప్రత్యక్షంగా మీరు చూసారు. అంటే పూర్తవ్వనటువంటి ప్రాజెక్టుని పూర్తి చేసినట్లుగా ప్రకాశం జిల్లా ప్రజల్ని, రైతుల్ని ఎంత మోస దగా చేశారో ఇప్పుడు మీరు చూసినటువంటి పునాదుల నుంచి ప్రారంభమవుతున్నటువంటి పనులే మీకు నిదర్శనం.
అంటే ఇట్లా లైనింగ్ పనులు ఉంచుకుని, బెంచింగ్ పనులు ఉంచుకుని, హెడ్ వర్క్స్ పనులు ఉంచుకుని, ఫీడర్ కెనాల్ పనులు ఉంచుకుని, నల్లమల సాగర్కి సంబంధించిన నిర్వాసితులకి ఒక్క రూపాయి, 900 కోట్ల రూపాయలు నిర్వాసితులకు ఇవ్వగా ఒక్క రూపాయి కూడా 5 సంవత్సరాల్లో ఇవ్వలేనిటువంటి స్థితిలో ఇప్పుడే మేము 80 కోట్ల రూపాయలు మొన్ననే మరి నిర్వాసితులకి రిలీజ్ చేస్తూ ఉన్నాం. భవిష్యత్తులో కూడా మొన్న ముఖ్యమంత్రి గారు కూడా రేపు నల్లమల సాగర్కి నీరు పెట్టే లోపుగా ఆ యొక్క నిర్వాసితులందరికీ కూడా క్లియర్ చేయాలి అనేటువంటి మెసేజ్ కూడా మరి ఫైనాన్స్ డిపార్ట్మెంట్ కూడా చెప్పడం జరిగింది. ఈ రకంగా ఒక్కొక్క పని కూడా చేసుకుంటూ ఈవేళ ప్రకాశం జిల్లా ప్రజలకి ఒక వరంగా ఈ యొక్క వెలుగొండను తీర్చిదిద్దేటువంటి విధంగా ఈ కూటమి ప్రభుత్వం పనిచేస్తున్నటువంటి విషయాన్ని మీ ద్వారా ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ ఉన్నా. గత ప్రభుత్వంలో జగన్మోహన్ రెడ్డి గారు కూడా 4 తేదీలు పెట్టాడు వెలుగొండకి. 4 మీటింగుల్లో 4 తేదీలు చెప్పాడు. 2020 అన్నాడు, 2021 అన్నాడు, 2022 అన్నాడు, 2023 అన్నాడు. 4 తేదీలు 4 బహిరంగ సభల్లో చెప్పాడు ఆయన వెలుగొండ గురించి. ఆఖరికి పూర్తి అవ్వకుండానే పూర్తి అయిపోయిందని చెప్పి జాతికి అంకితం అన్నాడు. నిజంగా జాతికి అంకితం అయి చేయాలని అంటే ఒక పండుగ వాతావరణంలో జరగాలి ఆ రోజు. కానీ ఆ రోజు జాతికి అంకితం అని మీరు చేసినటువంటి రోజు ప్రకాశం జిల్లాలో ఒక చీకటి రోజుగా మార్చారు ఆ రోజుని. కానీ ఈరోజు చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం ఒక పండుగ మాదిరిగా రేపు వెలుగొండను పూర్తి చేసి ప్రజల సమక్షంలో ఆ యొక్క వెలుగొండ ప్రాజెక్టుని జాతికి అంకితం చేస్తుంది. మరి ఇంత క్లియర్గా అంటే ఇప్పుడే చూస్తే ఈ సంవత్సర కాలంలో దగ్గర దగ్గర 540 కోట్ల రూపాయలు ఇప్పుడే ఫండ్స్ కూడా ఆల్రెడీ చేసిన పనులు కూడా మేము రిలీజ్ చేయడం కూడా జరిగింది. అందుకే ఇక్కడ ఉన్నటువంటి వైసీపీ నాయకులు మీ జగన్మోహన్ రెడ్డి చేసినటువంటి ద్రోహాన్ని, దగాని నిలదీయండి.